Hi hello welcome back to our channel friends. Okay friends, ఈరోజు వచ్చేసి మంచి ఎమ్మి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి బెండకాయ పులుసు అనమాట. కాకపోతే కాస్త థిక్నెస్గా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. Okay, let's go. Okay friends, ముందుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నాను. అదేవిధంగా టమాటాలు 2 తీసుకున్నాను. బెండకాయలు వచ్చేసి 4 నుంచి 6 వరకు తీసుకున్నాను. దీంట్లోనే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసి పెట్టేశాను. అంతేకాకుండా మిర్చీలు ఒక 2 తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే బ్యాండీ పెట్టేసుకొని దీంట్లో 1 స్పూన్ ఆయిల్ అయితే వేసేయాలి. అలాగే పోపు దినుసులు కూడా వేయాలి. పోపు దినుసులు అంటే అందరూ కూడా దాంట్లో మినపప్పు, అదేవిధంగా శనగపప్పు అవి కూడా ఉంటాయి కదా, బట్ నేను మాత్రం జీలకర్ర ఆవాలు మాత్రమే వేస్తున్నాను అనమాట. సో పోపు దినుసులు నేను జీలకర్ర ఆవాలు వేసేసి తర్వాత చిటపట అనేదాకా వెయిట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చిటపట అయినా అయితే అయినేసాయి. సో ఇవన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆల్రెడీగా. ఇలా కట్ చేసి పెట్టుకుంటే మనకి తొందరగా కుకింగ్ అయిపోతుంది అనమాట. సో ఇవన్నీ వేసాక ఎంచక్క ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. ఇది వచ్చేసి 1 స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కారం వచ్చేసి చూసి వేసుకోండి, ఎందుకంటే మనం చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి పులుపుకి సరిపడా వేసుకోవాలి. సో అదేవిధంగా ధనియాల పొడి, అదేవిధంగా గరం మసాలా పొడి ఉంటే కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ చేసేసుకున్న తర్వాత ఎంచక్క ఫ్రై చేసేసుకోవాలి. నూనెలో కాసేపు వేయించుకోవాలి. వావ్, చూస్తుంటే అయితే నోరూరిపోతుంది కదా. చూడండి, ఇది వచ్చేసి మొత్తం కర్రీలా అయిపోయింది. సో ఇప్పుడు మనము చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. నేను చింతపండు రసము ఒక 2 నిమ్మకాయ సైజులంతా చింతపండు రసము నానబెట్టేసుకున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక 1 గ్లాస్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇలా నీరు పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇది 3 to 4 spoons నేను తీసుకున్నాను బియ్యం పిండి. సో ఎక్కువ శాతం ఏంటంటే పిట్లా చేస్తారు కదా, దానికి బేసన్ పిండి తీసుకుంటారు. సో నేను ఇది బియ్యం పిండి వేయడం వల్ల మనకి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కూడా అసలు అవసరం లేదు, కాకపోతే మనకి చారు అనేది నీళ్ళు నీళ్ళు ఉండకుండా కాస్త థిక్నెస్ రావాలి అంటే ఈ విధంగా చేసేసుకోవాలి. సో చూసినారు కదా, ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలిపి పెట్టేసేసుకోవాలి. సో ఇప్పుడు పూర్తిగా ఇలా కలిపేసి పెట్టేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి చూడండి, 2 మినిట్స్ అయిన తర్వాత వావ్, గుమ్మ గుమ్మలాడే మనకైతే రెడీ అయిపోయింది పులుసు. అయితే చాలా కమ్మటి స్మెల్ కూడా వచ్చేస్తుంది ఆవురావురమంటూ. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఏదైతే బియ్యం పిండి మిశ్రమం మనం కలిపి పెట్టామో ఇది వేసేటప్పుడు మనం సిమ్ మీద పెట్టాలి, అదేవిధంగా కలుపుతూ వేయాలి, ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటుంది. లేదా మనం కలపకపోయినా లేదా స్టవ్ పెద్దగా పెట్టినా కానీ ఉండలు అయిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి టేస్ట్ బాగుండదు, మొత్తం పిండి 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 చాలా ఉంటుంది. సో ఇది కొంచెం థిక్నెస్ వచ్చే వరకు ఇలా ఫ్రై పెట్టేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మసలు పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, కాస్త థిక్ చిక్క పడింది, ఇంకొంచెం చిక్క పడితే సరిపోతుంది. సో ఇదేనండి మన ఎంతో ఎంతో ఇష్టమైన, ఇంకా చెప్పాలంటే పిల్లలకి చాలా ఇష్టమైన బెండకాయ పులుసు అనమాట రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్.